రెండు వేల నలభై నాటికి చంద్రుడిపై వీమగామిని భారత్ సురక్షితంగా దించగలదని ఇస్రో చైర్మన్ సోమనాథ్ విశ్వాసం వ్యక్తం చేశారు వందవ స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకునే నాటికి మన త్రివర్ణ పతాకాన్ని ఒక భారత వీమగామి జాబిల్పై పాతి సురక్షితంగా తిరిగి వస్తాడని చెప్పారు అంతరిక్ష కార్యక్రమాల చరిత్రలో తొలిసారిగా ఇరవై ఐదేళ్ల భవిష్యత్ విజన్ను ఇస్రో రూపొందించినట్లు జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో సోమ్నాథ్ తెలిపారు అంతరిక్ష ప్రాజెక్టులో విజయాలు సహా ప్రధాని మోదీ విజన్ కు అనుగుణంగా భవిష్యత్ రోడ్ మ్యాప్ ను రూపొందించిన రెండు పేల ఇరవై నాలుగో సంవత్సరం నిజంగా అద్భుతమైందన్నారు ఎనిమిదిలో స్పేస్ స్టేషన్ మ్యాడ్యూల్లో లాంచ్ చేసి రెండు పేల ముప్పై ఐదు కల్లా సొంత అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని సంకల్పించినట్లు తెలిపారు అలాగే చంద్రుడి మట్టిని తీసుకొచ్చే చంద్రయాన్ ఫోర్ మిషన్ను నిర్వహిస్తామని ఇస్రో చీఫ్ పేర్కొన్నారు మానవ సహిత అంతరిక్ష నౌకను మోసుకెళ్లగల పునర్వినియోగ హరిత మ్యాడ్యులార్ రాకెట్ తయారీ పూర్తయిందని పేర్కొన్నారు భారత అంతరిక్ష రంగంలో రెండు వందల యాభైకి పైగా స్టార్టప్లు నూతన ఆవిష్కరణలకు తెరతీశాయన్న సోమ్నాథ్ ఇండియాలో స్పేస్ సెక్టార్లో పెట్టే ప్రతి ఒక్క రూపాయికి రెండున్నర లాభం వస్తోందని వెల్లడించారు